హలో ఫ్రెండ్స్, నిన్న instagramలో ఐస్ క్రీమ్ చూశానండి. చాలా సింపుల్గా అనిపించింది. సర్లే చేద్దామని చెప్పేసి రెడీ అయ్యాను అనమాట. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక నేను చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే పిల్లలు ఎదురుగుండా ఏది చేయకూడదండి, అది అయ్యేదాకా కూడా ఆగరు. యాక్చువల్గా ఇప్పుడు చేసేసి పెట్టేసి రేపు పొద్దున తినాలి, అప్పుడే మనకి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది. నేనేం చేశానంటే వాళ్ళ ముందే తయారు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. 5 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి ఓపెన్ చేయడం, అయిందా అయిందా అయిందా. ఇంకా నాకు లాస్ట్కి విసుగొచ్చేసి ట్యూషన్ వెళ్ళే వరకు ఆపగలిగానండి. వచ్చిన తర్వాత కూడా ఒకటే గోల, అయిందా అయిందా అని. సరే ఉన్నది ఉన్నట్టు తినేయండి, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్లా కాకుండా క్రీమ్లాగా ఉంటుందని చెప్పానమాట. టేస్ట్ మాత్రం సూపర్ అండి, అసలు ఎంత బాగుందంటే. 4 బ్రెడ్లు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి మిక్సీ పెట్టేశాను. ఒక చిన్న గిన్నెలో బాదము, యాక్చువల్గా అయితే కాజు కూడా నానబెట్టుకోవాలి, లేదు మన దగ్గర కాజు, బాదము, ఇంకా తర్వాత వచ్చేసి ఖర్జూరం. ఖర్జూరంలో గింజలు తీసేసి నానబెట్టేశాను. ఇంకా మా పిల్లలు తినేస్తున్నారంట, ఆ పక్కన ముక్కల కింద కట్ చేశాను కదా, అవి నేను తినేస్తానమ్మా అన్నారు. అయితే ఇప్పుడు ఇదంతా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా మిక్సీలో, యాక్చువల్గా అయితే వాటర్ తోటి చేసేయచ్చులేండి, ఏం కాదు. ఇలా మిక్సీ పట్టేసి ఇంకా తిప్పేసుకుని ఇలా వచ్చిందనమాట. యాక్చువల్గా పౌడర్లా చేసుకోవాలి, నేను బాగా నానితే మిక్సీ పట్టడానికి బాగుంటుందని చెప్పేసి అలా చేసుకున్నాను. చిక్కటి పాలండి, మీగడతో ఉన్న పాలన్నమాట, నేను మీగడ తీయలేదు. సో బ్రెడ్ మిక్సీ పట్టాను కదా, అది వేసేసాను, బాగా కలిపేశాను. సేమ్ ప్రాసెస్ చేశాను, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఈ పేస్ట్ కూడా దీంట్లో వేసేసాను, కొంచెం వాటర్ కలిపేసాను అనమాట. లోపల ఇంకా చాలా ఉంది, కొంచెం వాటర్ కలిపేసి నీట్గా దీంట్లో వేసేసి ఇదంతా ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టేసి మళ్ళీ తర్వాత షుగర్ వేసానండి. షుగర్ వేసిన తర్వాత కూడా బాగా కలిపేశాను. షుగర్ వేసిన తర్వాత కలిపేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలండి మళ్ళీ, ఓకేనా. ఇదంతా చల్లారిపోయిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టి ఒక గ్లాసులో పెట్టి పైన అంటే ఎయిర్ పోకుండా గాలి పోకుండా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 1 డే ఉండాలనుకుంటా కదా ఐస్ రావడానికి, అదే ఐస్ క్రీమ్ లాగా రావడానికి. ఇంకా మన వాళ్ళు ఆగలేదు, ఇది చూసినప్పటి నుంచి ఎప్పుడు తినేద్దామా ఎప్పుడు తినేద్దామా అని ఉన్నారు. ఇలా ఉంది కదా, దీన్ని మిక్సీ పట్టాలి మళ్ళీ. ఇప్పుడు నేను షుగర్ వేస్తాను. చాలా బాగుంది నిజంగా, మీరు ట్రై చేయండి కావాలంటే, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది. నేను ఇంకా కాజు వేయలేదు, మరి కాజు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందేమో. నాకైతే మరీ అన్హెల్తీ అనిపించలేదు, ఎందుకంటే అందులో ఉన్నాయన్నీ బ్రెడ్ కూడా మంచిదే కదా, పైగా ఉడుకుతుంది కాబట్టి ఏమి దాంట్లో అంత దోషం ఏం లేదు. ఇంకా కాజు ఖర్జూరం అవన్నీ కూడా చాలా బాగుంటాయి హెల్త్కి, అందుకు నాకైతే నచ్చిందండి. ఈ సమ్మర్లో కనీసం వారానికి ఒకసారైనా పిల్లలకి చేసి పెట్టాలనిపించింది. కానీ పిల్లలు ఎదురుగుండా కాదు, పిల్లలు లేనప్పుడు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. నైట్ అంతా అయిన తర్వాత మార్నింగ్ 12 గంటలకు తీసి పిల్లలకి పెట్టాలి, ఇంకంతే చేయాలి.
సో నేనైతే ఇప్పుడు షుగర్ వేస్తాను. షుగర్ అనేది ఇంకా మన టేస్ట్ని బట్టి అనమాట, మనకి ఎంత టేస్ట్ కావాలో అంత. ఎలా ఉంటుందో బాగుంటుందో లేదో అనుకున్నాను కానీ చాలా బాగుంది. చాలామంది చాలా రకాలు చెప్పారు, పౌడర్ తోటి, కోకో పౌడర్ తోటి చాక్లెట్ కేక్ అని, మళ్ళీ కస్టర్డ్ పౌడర్ తోటి, ఇలా చాలా రకాలుగా చెప్పారు. సో ఇదైతే చాలా బాగుంది, కొంచెం టేస్ట్ అనేది సూపర్గా వచ్చిందనమాట. షుగర్ వేసేసి ఇదంతా బాగా కరిగిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టానమాట. చల్లారిన తర్వాత నేను ఫ్యాన్ కింద పెట్టేశాను లేండి, తొందరగా చల్లారిపోతే మన వాళ్ళు ఆగట్లేదు కదా. ఫ్యాన్ కింద పెట్టేసాను, బాగా చల్లగా అయిపోయింది. ఇంతకీ పెళ్ళికి మేము వెళ్ళట్లేదండి. నేను ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తుంది ఎప్పుడంటే గురువారం నైట్ 9 o'clockకి. పెళ్ళికి వెళ్ళొద్దని డిసైడ్ అయ్యాను. ఏమీ లేదు, మా ఇద్దరు కొంచెం చిన్న గొడవ అంతే. సో అవన్నీ వీడియోస్లో చెప్పొచ్చో లేదో తెలియదు కానీ చెప్పట్లేదు, చిన్న గొడవ అంతమాట. ఆ గొడవ కొంచెం పెద్దగా అయ్యింది, ఇంకా నేను వెళ్ళొద్దని డిసైడ్ అయ్యాను. ఇంకా తర్వాత మరి రేపు ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రజెంట్ అయితే పొద్దున గొడవ అయింది ఇద్దరికి. ఇంకా అందుకని వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేకపోయాను. ఒక ఫ్రాక్ కుట్టానండి, ఒక పేస్టల్ కలర్ తోటి ఒక ఫ్రాక్ ఉంది, నేను కుట్టుకున్నాను. సో చూడాలి ఇప్పుడు నైట్ వరకు, అంటే ఇప్పుడు 9 అయింది కదా, ఇంకా రేపు సిచ్యువేషన్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి ఏమైనా మా ఇద్దరి మధ్యన కొంచెం అండర్స్టాండింగ్ వచ్చిందంటే వెళ్తాము, లేదంటే లేదు. మరి రీజన్ చెప్పొచ్చో లేదో తెలియదు కానీ, ఎందుకంటే మరి అన్ని పర్సనల్ విషయాలు కూడా చెప్తే బాగోదు కదా, వీడియోస్లో అని చెప్పట్లేదు. యాలక్కాయలండి దంచి వేయాలి. యాక్చువల్గా మిక్సీ పట్టేస్తాను కదా అని చెప్పేసి దంచకుండా వేసాను అనమాట. దంచి వేస్తే బాగుంటుంది, తినేటప్పుడు కొంచెం అడ్డు వచ్చినాయిలేండి. టేస్ట్ బాగుందండి, ఒక్కసారి ట్రై చేసి మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. అస్సలు అదొక కోవా స్వీట్ లాగా వచ్చిందనమాట ఆ టేస్ట్ అనేది. నాకు షుగర్ ఎందుకు సరిపోలేదు అనిపించింది, మళ్ళీ వేసాను. వేసేసి బాగా కలిపేసాను. బట్టలు ఏం సదురుకోలేదు, చెప్పాను కదా వెళ్ళట్లేదని. బట్టలు సదురుకుంటే వీడియో పెడదాము ఏమేమి తీసుకెళ్తున్నాను ఏంటనేది. ఏమీ లేదు, అన్నీ పక్కనే ఉన్నాయి, మొహాలు మాడిపోయినాయి. పొద్దున్న చేసిన రైస్ ఉంది కదా తినేసాను మధ్యాహ్నం, సాంబార్ వేసుకుని తినలేదు, నైట్ తిన్నాను. ఇలా బాగా కలిపేయాలి. కలిపేసి మిక్సీ పట్టేసానండి, ఓకేనా. ఎందుకంటే ఇలా తింటే ఆ టేస్ట్, ఐస్ క్రీమ్ టేస్ట్ ఉండదు. మిక్సీ పట్టాలంటే ఖచ్చితంగా మెత్తగా అవుతుంది. మిక్సీ పడతాను చూడండి. ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేయటం. అసలు ఏమీ సదరలేదండి బట్ట, అసలు బ్యాగే తీయలేదు లోపల నుంచి. పొద్దున అయిపోయింది పెద్ద పెంట. పొద్దున మీకు వీడియోలో షేర్ చేసినప్పుడు మీకు అర్థమైపో ఉండాలి నా వాయిస్లో కొంచెం ఎలా వచ్చింది ఏంటనేది.
పెట్టేవి ఎప్పుడూ చెప్పనండి మీకు, ఏం పెడతాను ఏంటి అనేది, ఎవరికి ఏం పెడతానని చెప్పనమాట. ఎందుకంటే ఎందుకు చెప్పేవి ఎప్పుడు చెప్పుకోకూడదంట. మనం ఎవరికి ఏం హెల్ప్ చేస్తున్నాము ఫినాన్షియల్గా అవి చెప్పకూడదంట. అంత అంటే గొప్పగా అదేం పెద్ద గొప్ప కాదన్నట్టు మనకున్నంతలో మనం ఒకరికి పెడుతున్నాం కాబట్టి ఎవరికి చెప్పకూడదంట. సో ఈ గొడవ కూడా చెప్పొచ్చో లేదని చెప్పలేదు మీకు. చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి కానీ ఎందుకులే మళ్ళీ గొడవను ఎందుకు బయటకు అనుకుని మీతో షేర్ చేయట్లేదు. ఇంకో మిక్సీ పట్టేసానండి, దీంట్లో కలిపేశాను. దీంట్లో కలిపేసి ఇంకా గ్లాసులో వేసేసాను. వాళ్ళు కూడా గ్లాసులోనే వేశారు, నేను గ్లాసులో వేసేసి టైట్గా మూత పెట్టేశాను. ఇగో దీంట్లో వేసేసి ఇంతవరకు ఏం చేయాలంటే ఇదంతా కూడా టైట్గా ఒక పెట్టేసి మూత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వన్ డే తర్వాత, అంటే ఈరోజు నైట్ అయితే రేపు పొద్దున్న తీయాలి. రేపు పొద్దున్న తీసి ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఏదైనా చాకు పెట్టి మధ్యలో ఇలా అంటే వచ్చేస్తుంది. ముక్కల కింద స్లైసెస్ కింద కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని తినాలన్నమాట. అంటే ఐస్ క్రీమ్ టైప్ కాదు, కుల్ఫీ టైపు అలా, అంటే స్టిక్లా కాదనమాట. మన ఐస్ క్రీమ్ ప్లేట్లో పెట్టుకుని తినే ఐస్ క్రీమ్స్ కూడా ఉంటాయి కదా, ఆ టైపు. కావాలనుకుంటే మన ఐస్ క్రీమ్లా కూడా తినచ్చండి. కోవా టైప్ అనమాట ఇదంతా. మా వాడప్పుడే ఇది నాకు, అది అన్నకి, చిన్నది నీకు, మీ నాన్నకి అని చెప్తున్నాడు అనమాట. చిన్నది నాకు, వాళ్ళ డాడీకంట, ఆ పెద్ద గ్లాసులన్నీ వీళ్ళకంట. అంత పిచ్చి ఐస్ క్రీములు అంటే. అయితే నా దగ్గర ఇలా మూత పెట్టడానికి ఏమీ లేవండి. అయితే నేను ఏం చేశానంటే ఒక కవర్ తెచ్చాను. ఆ కవర్ పైన మూత పెట్టేసి చుట్టూ దారం చుట్టేసాను అనమాట. అంటే ఎందుకు పెట్టాలంటే పైన మెయిన్ అంటే దాని బెనిఫిట్ ఏంటంటే దానిపైన గాలి ఏం వెళ్తే ఐస్ లాగా అయిపోతుంది అనమాట. మనం ఐస్ ముక్కలు పెట్టుకుంటాం చూసండి, అలా అయిపోతుంది, ఐస్ క్రీమ్ లాగా రాదంట. అందుకని గాలి వెళ్ళకుండా ఇలా పెట్టేసి చుట్టూరు దారం అన్నమాట, దారం చుట్టేశాను గట్టిగా ఇలాగా ఇలా గట్టిగా చుట్టేశాను దారం. కానీ మన వాళ్ళు ఆగరు కదా, ఎన్నిసార్లు ఓపెన్ చేశారంటే నా నోరు పడిపోయిందండి. ఓపెన్ చేయకరా, ఓపెన్ చేయ, నాకు అస్సలు బుద్ధి లేదురా, మిమ్మల్ని పెట్టుకుని నేను చేశాను చూడు ఐస్ క్రీము, నాకు బుద్ధి లేదని నన్ను నేను తిట్టుకున్నాను నిజం చెప్పాలంటే. ఎన్నిసార్లు దారం తీయటం, అమ్మ దారం పెట్టమ్మా ఇంకా ఐస్ క్రీమ్ అవ్వలేదు ఏంటి, 10 నిమిషాలకి ఐస్ క్రీమ్ అయిపోతుందిరా, రోజంతా అమ్మా రోజంతా ఉండాలా రోజంతా ఉండాలా, ఇంకా లాస్ట్కి తినేయండి రా బాబు అనేది వదిలేసానండి. నిజంగా చిరాకు వచ్చేసింది ఫస్ట్ రోజు. ఇంకా రేపు నుంచి హాలిడేస్ అంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది ఇప్పుడు నుంచి. హాలిడేస్ అంటే నాకు ఏడుపు వస్తుంది, ఏం చేయాలో ఏంటో. యాక్చువల్గా ఏం ప్లాన్ వేసుకున్నానంటే శుక్రవారం, శనివారం, ఆదివారం మా పెళ్ళి దగ్గర ఉండిపోయి 3 రోజులు మా అమ్మ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ పిల్లల్ని చూసుకుంటారు, కొంచెం ప్రశాంతంగా కూర్చోవచ్చు అనుకున్నా. కానీ మా ఆయనకి నాకు చిన్న గిల్లిగిచ్చికాయలు వచ్చి పెళ్ళికి నేనైతే ప్రజెంట్ అయితే వెళ్ళొద్దు అనుకుంటున్నానండి. ఇప్పుడున్న టైంలో అయితే మైండ్లో అదే ఉంది, నేను వెళ్ళనని. ఎలాగా మా వాళ్ళ సైడు అంటే మా పుట్టింటోళ్ళ సైడ్ కాబట్టి ఆయన ఏమి వెళ్ళనంటే ఏం వాదించారు. అదే వాళ్ళ సైడ్ అయితే మాత్రం పెద్ద రచ్చ అయిపోతుంది ఇప్పటికి. ఇంకో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, మూత పెట్టేశాను. తర్వాత ఇక్కడ వైట్ హెయిర్స్ వచ్చినాయండి, కొంచెం హెన్నా రాసుకుందామని చెప్పేసి కర్డ్ తీసుకున్నాను. కర్డ్ తీసుకుని కొంచెం మెత్తగా ఉంటుంది కదా, ఇక్కడ మరీ పైకి ఎత్తినట్టు రాదు కదా అని చెప్పేసి కొంచెం కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. చాలా డేస్ అయింది పెట్టుకుని, కొంచెం లైట్గా మొత్తం వైట్ హెయిర్స్లా కనిపిస్తున్నాయి. ముందర ఒక 10 దాకా ఉంటాయేమో, ముందరే ఉన్నాయి, ఇంకెక్కడా లేవు. మా వాడు చూసినప్పుడల్లా అంటాడు, అమ్మ నువ్వు కరివేపాకు తినట్లేదమ్మా, అందుకనే మొత్తం ఆరెంజ్ హెయిర్స్ వైట్ హెయిర్స్ వచ్చాయి. ఆరెంజ్ హెయిర్స్ ఎందుకంటే ఇదివరకు పెట్టుకున్నాను కన్నా హెన్న అదనమాట. యాక్చువల్గా డికాషన్ కూడా వేసుకోవాలి కానీ నేను పెరుగు ఎక్కువ వేసేసాను. మొత్తం హెడ్ అంతా పెట్టుకోనండి, జుట్టు అంతా పెట్టుకోను, ఎదర మాత్రమే పెట్టుకుంటాను. ఇది నానబెట్టుకుని పిల్లల్ని దగ్గరికి వెళ్ళి ట్యూషన్ తీసుకొచ్చానమాట. ఇంకా దారిలో ఒకటే గోల, నేను తినేస్తాం మేము తినేస్తాం, తినేయండి ఇంకా అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంకా మా వాడు తీస్తున్నాడండి, కొంచెం క్రీమ్గా అయిందనమాట. ఇంకొక రోజు ఉంటే, అదే ఈ రోజు నైట్ అంతా ఉంటే అయిపోను. ఇంకా నేను కూడా తినేసాను, బాగుంది టేస్ట్, చాలా బాగుంది. ఇలా వచ్చింది. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. రేపు చూద్దాం సిచ్యువేషన్ ఎలా ఉంటుందో.